peddapalli లో ఈరోజు market committee chairman, vice chairman మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకరణ మహోత్సవం peddapalli వ్యవసాయ మార్కెట్ ఆవరణలో అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి peddapalli MLA Vijay Ramana Rao గౌరవ అతిథిగా విచ్చేశారు. peddapalli MLA Vijay Ramana Rao మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో peddapalli మార్కెట్ కమిటీ చైర్మన్ ఈర్ల స్వరూప నాయకత్వంలో peddapalli వ్యవసాయ మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు.
రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు కానీ, ఆ తర్వాత జరిగినటువంటి మొన్న జరిగిన ఎన్నికలలో కానీ నేను ఎంత తిరిగినో నా కోసం అంత కష్టపడ్డాను వాస్తవానికి. కాబట్టి అది నా మనసులో ఉండే ఏం చేయాలని, కానీ ఈ రకంగా చేసే అటువంటి అవకాశం నాకు రావడం నాకు కూడా చాలా సంతోషం. ఇంకా భవిష్యత్తులో కూడా నాకు ఏం డౌట్ లేదు, నేను తిరిగి చూడవలసినటువంటి అవసరమే లేదు. నేను ఎట్లయితే నిజాయితీగా పనిచేసేటువంటి ప్రయత్నం చేస్తానో మా స్వరూప కూడా హండ్రెడ్ పర్సెంట్ అదే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను నమ్ముతా ఉన్నా, భావిస్తా ఉన్నా. ఎక్కడ కూడా నాకు ఎలాంటి డౌట్ లేదు. మరి అదేవిధంగా ఈ మార్కెట్ సంబంధించి, peddapalli మార్కెట్ సంబంధించి మరి గతంలో సురేందర్ గారు మార్కెట్ సురేందర్ గారు మార్కెట్ చైర్మన్ గా పనిచేసారు. తనకన్నా ముందు కూడా చాలా మంది మార్కెట్ చైర్మన్ గా పనిచేసారు. మరి ఇప్పుడే సోదరి స్వరూప చెప్పింది, అన్న ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, మరి సమస్యలన్నీ మనం పరిష్కరించాలి అని చెప్పి మొన్న కూడా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు వేదిక మీద కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా స్వరూప స్వరూప గారు ఒక లెటర్ మీద టైప్ చేసి మన నివేదిక ఇవ్వడం జరిగింది. తప్పకుండా అవన్నీ కూడా దశల వారీగా మార్కెట్ సంబంధించి, ఎందుకంటే సురేందర్ కూడా ఇలా అనుభవం ఉంది, ఇక్కడ ఏం అవసరం ఉంది, ఏ ఏది కావాలని చెప్పి మరి ఆయనకు ఒక దీని మీద ఒక ప్రణాళిక ఉంది. దాని ప్రకారంగా అది డ్రైనేజ్ వాటర్ కావచ్చు, మార్కెట్కి వెళ్ళి వాటర్ బయటికి పోయే విధానం కావచ్చు, ఏదైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ మార్కెట్ను స్వరూప ఆధ్వర్యంలో, స్వరూప నాయకత్వంలో వందకు వంద శాతం దీన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం.